పోతున్న రైల్లో ఓ యువకుడు కిటికీ నుంచి బయటికి చూస్తూ ఆశ్చర్యంతో కేకలేస్తున్నాడు. నాన్నా నాన్నా, ఆ చెట్లు చూడు, అవి ఎలా వెనక్కు పోతున్నాయో. ఆ యువకుడి తండ్రి చూసి చిరునవ్వు నవ్వాడు. పక్కనే కూర్చున్న యువజంట ఆ యువకుడి ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయారు, జాలిపడ్డారు. అకస్మాత్తుగా కిటికీ దగ్గర కూర్చున్న యువకుడు ఆశ్చర్యంతో మళ్ళీ అరిచాడు, నాన్నా, ఆ మేఘాలు చూడు, అవి మనతో పాటు పరిగెత్తుతున్నాయి. యువజంట ఆ యువకుడి అమాయకత్వం చూసి ఆ పెద్ద మనిషికి సలహా ఇవ్వకుండా ఉండలేకపోయారు. మీ అబ్బాయిని ఓ మంచి డాక్టర్కి ఎందుకు చూపించరు అని అడిగారు. ఆ యువకుడి తండ్రి చిరునవ్వుతో, మేం డాక్టర్కు చూపించాం, ఇదిగో ఇప్పుడే హాస్పిటల్ నుంచి వస్తున్నాం. నా కొడుకు పుట్టుగుడ్డి, వాడికి ఈ రోజే చూపు వచ్చింది. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఏదో ఒక కథ ఉంటుంది. వాటి గురించి తెలియకుండా, అర్థం చేసుకోకుండా ఏదో ఒకటి మాట్లాడడం ఉచితం కాదు. నిజం గ్రహించినప్పుడు ఆశ్చర్యపోవడం మన వంతవుతుంది. Good luck.